Mangalagiri ఇప్పుడు తెలుగునాట ఏ నోట విన్నా మంగళగిరి ముచ్చటే. ఈ సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ మరోసారి మంగళగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. ప్రచారంలో నారా లోకేష్ సతీమణి బ్రాహ్మణి కూడా పాలు పంచుకుంటున్నారు. ఈ నేపథ్యంలో మంగళవారం మంగళగిరిలో జ్యువెలరీ, చేనేత వస్త్రాల షాపులను నారా బ్రాహ్మణి సందర్శించారు. ఈ క్రమంలో సాధు సోడా సెంటర్లో చెరుకు రసం బండి వద్ద బ్రాహ్మణి కొద్దిసేపు ఆగి చెరుకు రసం సేవించి చిరు వ్యాపారితో మాటామంతి కలిపారు.
ఇది ఎన్ని సంవత్సరాల నుంచి షాపు?
4 సంవత్సరాలు మీద పడుతుంది.
చిన్నప్పుడు బండ్ల దగ్గరికి వెళ్ళి తాగే రోజులు గుర్తుకొస్తున్నాయి. చాలా మంది వస్తున్నారా? ఆ? పిల్లలు ఏం చేస్తుంటారు?
చదువుకుంటారు.
ఎక్కడ?
ఇక్కడ గవర్నమెంట్ స్కూల్.
గవర్నమెంట్. ఎలా ఉంది అక్కడ చదువు?
పర్వాలేదు.
మీరు ఇది ఒకటే చేసుకుంటారా, ఇంకేమైనా చేస్తున్నారా?
ఇది ఒకటే.
ఓ, మరి గడుస్తుందా? ఎక్కడి నుంచి అమ్మా ఇవన్నీ తెచ్చుకునేది మీరు?
వేరే సార్ రైట్.
ఓకే, దగ్గరలోనే. ఓ, టైలరింగ్ కూడా నేర్చుకోవచ్చు కదమ్మా. టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉందా? టైలరింగ్ తెలుసా? స్త్రీ శక్తి అనే ఒక ప్రోగ్రామ్ ఉంది, తెలీదా? మరి
ఎండ మండుతున్న వేళ చల్లటి తాజా చెరుకు రసం సేవించిన నారా బ్రాహ్మణి ఆశ్చర్యచకితులయ్యారు. చెరుకు రసం అద్భుతంగా ఉందని అందులో ఏమేమి కలిపింది అడిగి మరీ తెలుసుకున్నారు.
చాలా బాగుందమ్మా.
చెరుకు రసం సేవించి కొంత రిలాక్స్ అయ్యారు నారా బ్రాహ్మణి.
నిమ్మకాయ కూడా వేస్తారు కదా, చాలా బాగుంది, చాలా బాగుంది. ఇంకేమేమి వేయగలుగుతారు ఇందులో?
నిమ్మకాయ, అల్లం మేడం.
అల్లమా వేసారా ఇందులో? అల్లం?
వేసాను.
ఇది పర్ఫెక్ట్.
వాళ్ళే రావాలి, వాళ్ళే
Thank you అమ్మా, thank you, thank you అమ్మా.
ఆ కనకదుర్గమ్మ తల్లికి ఏటా మాలేసుకుంటా.
మీరందరూ సపోర్ట్ చేయాలి,
కనకదుర్గమ్మ తల్లికి ఏటా మీరే రావాలా?
మీరు తప్పకుండా సపోర్ట్ చేయాలి, మహిళలందరూ చేయాలి.
మా ఇంట్లో ఫ్యామిలీ మొత్తం తల్లి బంగారు తల్లి, మా తల్లి.
Thank you, thank you, thank you అమ్మా. అందరూ బాగుపడాలి.
నాకు కాదు ఇల్లు లేదు. కాదు ఆ తిరుపతి దయ వల్ల మీ తాతయ్య, మీ డాడీ, మీ బాబాయ్.
అందరూ బాగున్నారు. మీరే వస్తారు ఈ సంవత్సరం.
అదందరూ మా
నాకు ఇల్లు లేదు, భర్త లేడు.
తప్పకుండా.
నాకు ఇల్లు ఉంటే చాలా అసలు దాని కూడా ఆ కూలీకి పోతా 100 రూపాయలు వస్తాయి. సాయంత్రం మాలేసుకుంటాను. దేవుడి ఈ సంవత్సరం కంపల్సరీ వస్తాను.
తప్పకుండా మీ పనులు కూడా సెట్ అవుతాయి.
సరే బాయ్ తల్లి.
ఓకే,
మొన్న బాబాయ్ వచ్చాడు, ఆయన వచ్చాడు, బాబు వచ్చాడు మా ఇంటికి.
ఎవరు? లోకేష్ గారు.
మా కొడుకు వాళ్ళ
లోకేష్ గారు వచ్చారా? ఓకే.
మా సుబ్బారావు, అమలా సుబ్బారావు, ఆయన మంచి ఇది. మొన్న వాళ్ళ ఆవిడ హార్ట్ ప్రాబ్లం వచ్చి చనిపోయింది.
అదే విన్నాను,
మొన్న రేపు వచ్చాడు.
చాలా బాగా
చాలా క్లోజ్ మహిళ.
పడిచావే కదా.
అవును. బాయ్ తల్లి, కంపల్సరీ వస్తావు నువ్వు.
Thank you అమ్మా, thank you.
Thank you.
మనందరి కోసం, మనందరి భవిష్యత్తు కోసం తప్పకుండా మనం కలిసికట్టుగా పనిచేద్దాం.
దుర్గమ్మ దయ వల్ల. సరే బాయ్ తల్లి. బాయ్ తల్లి, బంగారు తల్లి, ఏ దుర్గమ్మ తల్లి.
సరే సరే సరేనమ్మా, వెళ్దామా అటుపక్క కొంచెం అమ్మా. లేదు లేదు, నేనేం ఫ్రీగా తీసుకోలేమ్మా. ఓకే, thanks. బాగా కష్టపడుతున్నావు, టైలరింగ్ కూడా నేర్చుకో, ఇంట్లో కూర్చుని చేసుకోవచ్చు. ఓకే, సరే, thank you అమ్మా.